Alluri జిల్లా కొయ్యూరు మండలంలోని రామరాజుపాలెం సమీపంలో ఉన్న కొండవాగు ఉధృతంగా ప్రవహిస్తోందని, దీంతో అక్కడ తాత్కాలికంగా ఏర్పాటు చేసిన వంతెన కొట్టుకుపోయిందని మండల డిప్యూటీ తహసీల్దార్ సీతారాం, ఆర్ఎస్ డీటీ అప్పన్న తెలిపారు. మంగళవారం సాయంత్రం రెవెన్యూ అధికారులు కొండవాగును, అక్కడ పరిస్థితిని పరిశీలించారు. ప్రజలు ఎవరూ కూడా అటువైపుగా రాకపోకలు చేయవద్దని సూచించారు. ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో ఎవరూ వాగు దాటేందుకు ప్రయత్నించవద్దని హితవు పలికారు.
రామరాజుపాలెము హైవే మీద, అదే రామరాజుపాలెం గ్రామానికి సంబంధించి సమీప హైవే మీద గడ్డ వాగు చాలా గట్టిగా ఈ వర్షం వల్ల, ఈ తుఫాను వల్ల బాగా పారుతున్నందున ఎవరు కూడా ప్రజలు అది మరి మేము తెలియపరుస్తున్నాము రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి మా తహసీల్దార్తో. అలాగని మీరు ఎవరు కూడా ఆ గడ్డ వాగుకు దాటి అవతల వెళ్ళడం కానీ ఇవతల రావడం కానీ అవ్వకండి. దయచేసి మీరందరూ కూడా మీరు క్షేమంగా ఉండాలని మా తహసీల్దార్ ఆఫీస్ నుండి మా తహసీల్దార్ గారు మేమంతా కోరుకుంటున్నాం.